నమస్తే అండి, welcome to Ameya Krishi. ఈ కొంతమంది రైతులు వాణిజ్య పంటల మీద ఎక్కువ దృష్టి సారిస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా కొన్ని గొర్రెలు పెట్టుకుంటే బాగుంటుంది, కోళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది, ఆవులు పెట్టుకుంటే బాగుంటుంది, ఇట్లాంటివన్నీ కూడా ఒకటే అండి. కైండ్లీ రిక్వెస్ట్ ఏంటంటే మల్టిపుల్ టాస్క్లు స్టార్టింగ్లోనే మొదలు పెట్టకండి. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటా పోండి తప్ప చెట్లు పెట్టగానే మనం గొర్రెలు తీసుకుపోతాము, దాంట్లో వదిలేస్తాము అని చెప్పేసి అని అనుకుంటే అది కష్టం అవుతుంది. జనరల్గా ఏమనుకుంటారంటే మేక అనేది తలకాయ పైకెత్తి గడ్డి తింటది, చెట్టు మీదకెక్కి తింటది, గొర్రె తలకాయ ఉంచుకొని కింద తింటదని. కానీ అట్లా కాదు. మేము మా మామిడి తోటలో అట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చేసినాము. అది ప్రూనింగ్ చేసినట్టే, దానికి ఆనినంత వరకు ప్రూనింగ్ చేసినట్టే చేసింది. ఇది ఇప్పుడు లిమిటెడ్గా మేము ఎట్లయితే పెట్టుకున్నామో ఈ లిమిటెడ్ స్పేస్లో మాకు ఒక పది గొర్రెలు ఉన్నాయి ఇందులో. మీరు అట్లా సరదాగా అనుకుంటే కొన్ని పెంచుకోండి తప్ప, లేదు అనుకుంటే లిమిటెడ్గా దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని, అంటే చాలా ల్యాండ్ ఉందనుకోండి, ఒక హాఫ్ ఎకర్ అట్లా సపరేట్ ఫెన్సింగ్ వేసుకోండి. లేదు అనుకుంటే షెడ్ లాగా చేసుకొని స్టాల్ ఫీడింగ్కి వెళ్ళండి. స్టాల్ ఫీడింగ్లో కొంత మెయింటైన్ చేయవచ్చు. మేము ఇదివరకు వంద గొర్రెల్ని కూడా స్టాల్ ఫీడింగ్లోనే పెంచినాము. తర్వాత అవి తీసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక పది గొర్రెలు మాత్రం ఉంటున్నాయి. అవే పిల్లలు చేసుకుని అవే ఉంటుంటాయి. కాబట్టి ఇట్లా తక్కువ ఖర్చుతోని, తక్కువ పెట్టుబడితోటి, తక్కువ పనితోటి అయ్యేది చూడండి. డబ్బులు అంటే అట్లనే ఇట్లనే ఎక్కడైనా సంపాదించవచ్చు, కానీ మనుషులు దొరకడం చాలా కష్టంగా ఉంది. మనం చేసే పనులన్నీ కూడా మ్యాన్ పవర్తో కూడుకున్నటువంటివి కాబట్టి కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా కూడా హడావిడి నిర్ణయాలు తీసుకోవద్దు. Thank you.